రాజకీయ నాయకులకి సంపద ఉండాలి, దాదాగిరి ఉండాలి. ఇవి లేకపోతే రాజకీయాల్లో మనుగడ సాగించడం చాలా కష్టం. ఎన్నికల్లో డబ్బు పంచాలి, పంచైనా సరే ఎలాగైనా సరే గెలవాలి. గెలిచిన తర్వాత వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న నాయకుల మీద తప్పుడు కేసులు పెట్టాలి, లేకపోతే వాళ్ళని తొక్కుకుంటూ పోవాలి. అధికారంలో ఉన్నప్పుడు బీభత్సంగా సంపాదించుకోవాలి. పెట్టిన ఖర్చు కన్నా కనీసం ఒక పదింతలు ఎక్కువగా సంపాదించుకోవాలనేసి ఆలోచనతో ఉంటారు. పొలిటీషియన్స్కి సంపద, అదేవిధంగా నేర చరిత్ర ఈ రెండూ కూడా ఉంటాయి. ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ఈ రెండు కామన్. అలా లేకుండా ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా లేడు. ఈ రెండు విషయాల్లో ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఆయన శిష్యుడిగా బాగా పాపులర్ అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా దేశంలోనే నెంబర్ 1గా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు సంపదలో నెంబర్ 1 అయితే, రేవంత్ రెడ్డి గారు క్రిమినల్ కేసులో నెంబర్ 1గా నిలిచాడు. ముఖ్యమంత్రుల వివరాలను అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్స్ సంస్థ వెల్లడించింది. ఈ సంస్థ దేశంలోని 31 మంది ముఖ్యమంత్రుల సంపద, అదేవిధంగా నేర చరిత్ర వివరాలను కూడా వివరించింది. నేషనల్ ఎలక్షన్ వాచ్తో కలిపినటువంటి నివేదిక ఒకటి రూపొందించింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అత్యధికంగా క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఈ కేసుల విషయంలో దేశంలోనే రేవంత్ రెడ్డి గారు నెంబర్ 1గా నిలిచాడు. ఆయన మీద మొత్తం చూస్తే 89 కేసులు ఉన్నాయి. 89 కేసులు. వీటిలో 72 కేసులు ఇండియన్ పీనల్ కోడ్ కింద నమోదైనటువంటి తీవ్రమైన కేసులు, తర్వాత నేరపూరిత బెదిరింపు కేసులు, రెచ్చగొట్టే ప్రకటనలు చేయడం, మోసం చేయడం, అదేవిధంగా ఆస్తి అప్పగించడానికి ప్రేరేపించడం, ఖాతాల తప్పుడు సమాచారం ఇవ్వడం, మత విశ్వాసాన్ని అవమానించడం, లేకపోతే మతాన్ని రెచ్చగొట్టడం, ఇలాంటి ఆరోపణలతో రేవంత్ రెడ్డి గారి మీద కేసులు కూడా ఉన్నట్టు ఆ సంస్థ వెల్లడించడం కూడా జరిగింది. మొత్తం 89 కేసులు అంటే మామూలు విషయం కాదు. దేశంలోనే నెంబర్ 1 ఇంకా ఆయన. ఇంకా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే ఆయన దేశంలోనే రిచెస్ట్ ముఖ్యమంత్రి, రిచెస్ట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
రికార్డు బ్రేక్ చేయహాడు ఆయన, క్రియేట్ చేయహాడు, బ్రేక్ కూడా క్రియేట్ చేయహాడు ఆయన. దేశంలోనే ధనికులైన ముఖ్యమంత్రిగా ఆయన రికార్డు సృష్టించాడు. మొత్తం ఈ దేశంలో 31 మంది ముఖ్యమంత్రులు ఉంటే వాళ్ళ ఆస్తుల వివరాలను కూడా వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇందులో చంద్రబాబు నాయుడు గారికి అత్యధికంగా 931 కోట్ల మేర ఆస్తులు ఉన్నాయంట. 931 కోట్లు. ఇది ఒక కార్పొరేట్ దిగ్గజం ఆస్తులకు సరిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేనప్పుడేమో వాళ్ళ ఆస్తులు చాలా తక్కువగా ఉంటాయి, అధికారం చేపట్టిన తర్వాత బీభత్సం. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏమన్నాడు? మేము అధికారంలోకి వస్తే పూర్ టు రిచ్ చేస్తామని చెప్పేసి చెప్పాడు. కానీ అది చేశాడో లేదో తెలియదు, కానీ వీళ్ళ సంపద మాత్రం బీభత్సంగా పెరిగిపోయింది. మామూలు ఇప్పుడు కాదు. 931 కోటి అంటే మామూలు విషయమా? అంటే వీళ్ళ ఆస్తులు ఎలా పెరిగాయి అన్నది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్కే. గతంలో తెలుగుదేశం పార్టీ ఏమని ట్వీట్ చేసిందంటే, అంటే అధికారంలో లేనప్పుడు పూర్ టు రిచ్ 5 ఏళ్లలో పేదల ఆదాయాన్ని రెట్టింపు చేస్తాం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఆదాయాన్ని రెట్టింపు చేస్తాం అన్నప్పుడే అర్థం చేసుకోవాల్సిందేమో, అది చంద్రబాబు నాయుడు గారి యొక్క నారావారి యొక్క ఆదాయం అని చెప్పేసి అర్థం చేసుకోవాల్సి ఉండేది. కానీ ప్రజల యొక్క ఆదాయం మాత్రం పెరగడం లేదు, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదాయం మాత్రం బీభత్సంగా పెరుగుతూ పోతుంది. ఇంకా దానికి వాళ్ళ సపోర్టర్స్ ఉంటారు, తెలుగుదేశం పార్టీ సపోర్టర్స్, వాళ్ళు ఇంకా వాళ్ళ వేళ వాళ్ళు చెప్తా ఉంటారు. లోకేష్ అదేవిధంగా భువనేశ్వరి గారు వ్యాపారాల ద్వారానే ఎక్కువ ఆస్తులు కూడా సొంతం చేసుకున్నారని చెప్పేసి ఇంకా వాళ్ళ నాయకులు అయితే చెప్తా ఉంటారు. చంద్రబాబు నాయుడు గారి తర్వాత రెండో స్థానంలో అరుణాచల్ ప్రదేశ్ సీఎం పెమకాండ్, ఆయన సెకండ్ స్థానంలో ఉన్నాడు. ఆయన ఆస్తులు అప్రాక్సిమేట్గా 332 కోట్లు మాత్రమే. ఇక మూడో స్థానంలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఆయన ఆస్తి 51 కోట్లు. అధికారికంగా ప్రభుత్వానికి సమర్పించినటువంటి లెక్కల ఆధారంగా ఈ నివేదిక కూడా వాళ్ళు తయారు చేశారంట. తర్వాత రేవంత్ రెడ్డి గారి ఆస్తి ఒకసారి మనం పరిశీలన చేస్తే, చంద్రబాబు నాయుడు గారితో పోలిస్తే రేవంత్ రెడ్డి గారికి చాలా తక్కువ ఆదాయం అయితే ఉంది. ఆయనకు సుమారు 30 కోట్ల విలువ చేసే ఆస్తులు ఉన్నాయంట. ఒకప్పుడు 2 ఎకరాలు ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు సంపద విషయంలో అందరంత ఎత్తులో ఉన్నాడు. ఈ విధంగా ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా రికార్డు సృష్టించారు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మాత్రం గ్రేటు. 2 ఎకరాల నుంచి 931 కోట్ల ఆస్తికి ఎగబాకడం, అదేవిధంగా కొన్ని మీడియా ఛానల్స్ని తన వైపు తిప్పుకొని వాళ్ళకి బాగా ఫేవర్ చేయడం, తన మనసులకి బాగా ఫేవర్ చేయడం, చాలా గొప్ప గొప్ప విషయాలు చంద్రబాబు నాయుడు గారు బాగా చేశాడు. కానీ 2 ఎకరాల నుంచి ఇన్ని వందల కోట్లు ఏ విధంగా సంపాదించాడు అన్నది మాత్రం ఇంకా అంటే తెలుగుదేశం పార్టీ నాయకుల వాళ్ళ నాయకులు చెప్పే మాటల ప్రకారం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, భువనేశ్వర్ గారు చాలా కష్టపడి అంచెలంచెలుగా ఎదుగుతూ వాళ్ళ హెరిటేజ్ ఫుడ్స్ కానీ అదేవిధంగా వాళ్ళ వ్యాపారాలు కానీ అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు, కష్టపడి వచ్చారు, సంపాదించారు.